Hello guys, ఈరోజు మనము ఇరవై ఇరవై నాలుగు జూన్ పదిహేడవ తేదీ సోమవారము నిర్జల ఏకాదశి వస్తుంది. ఈ నిర్జల ఏకాదశి అనేది జ్యేష్ఠ మాసంలో వస్తుంది. ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి సంవత్సరంలో. ఈ ఇరవై మూడు ఏకాదశులు పూజ చేయకపోయినా ఈ ఏకాదశి రోజు పూజ చేస్తే అదృష్టం కలిసి వస్తుందట. కాబట్టి పూజ చేసుకోండి. పిల్లలు లేని వారికి పిల్లలు, చదువు లేని వారికి చదువు, ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు, అష్టైశ్వర్యాలు లభిస్తాయట. కాబట్టి విష్ణువుకు పూజ చేస్తే మంచిదట. విష్ణువైనా, శ్రీకృష్ణుడైనా, రాముడైనా, వెంకటేశ్వరుడైనా, మా పరమేశ్వరుడైనా అంతా ఒకటే. కాబట్టి ఎవరికైనా పూజ చేసుకోవచ్చు. ఈరోజు సోమవారం వస్తుంది కాబట్టి మనము శివయ్యకు పూజ చేసుకుంటే చాలా మంచిది. కాబట్టి విష్ణువుకు తులసి ఆకు సమర్పించండి. ఈరోజు మనము ఏ రంగు బట్టలు వేసుకుంటే మంచిది అంటే పసుపు రంగు బట్టలు, ఆకుపచ్చ రంగు బట్టలు వేసుకుంటే మంచిది. దేవునికి బట్టలు లేదా ఆహారము, డబ్బు ఏదైనా ఇస్తే కూడా చాలా మంచిదట. కాబట్టి ఇవి చేయండి. మనము ఈరోజు ఏమి మంత్రం చదువుకోవాలి అంటే ఓం నమో భగవతే వాసుదేవాయ నమః లేదా ఓం శ్రీకృష్ణాయ నమః అని చదువుకుంటే చాలా మంచిదట. జాగరణ ఉంటే మంచిదంటారు. మనం అవన్నీ చేయలేం కాబట్టి, అంతా ఉద్యోగాలు నిద్రలు మేలుకొని ఉండలేరు కాబట్టి మనము పూజ చేసుకొని ఉపవాసం పండ్లు అవి తీసుకొని అల్పాహారం తీసుకొని ఒక పొద్దుంటే చాలు, ఉపవాసం ఉంటే చాలా మంచిదట. కాబట్టి చేసి చూడండి. ఫలితం ఉంటే ఫలితం వచ్చిందా లేదా అని కామెంట్లో పెట్టండి. ఆవు నేతితో దీపం వెలిగించి తులసి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసి మనం ఈ ఈ మంత్రాన్ని చదువుకున్నామంటే నూట ఎనిమిది సార్లు చాలా మంచిదట. కాబట్టి చేస్తారని ఎవరైనా అందరూ చేసుకుంటారు కదా అని చెప్దామని పెట్టాను. చూడండి, మా ఛానల్ నచ్చితే మీకు సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఎలా ఉంది అని కామెంట్ పెట్టండి, లైక్ చేయండి. Thank you for watching. ధన్యవాదాలండి అందరికీ. ఇక్కడైతే కెనడాలో మాకు ఈరోజు సండే, మీకైతే మండే మార్నింగ్ అయిపోయి ఉంటుంది కదా ఇప్పుడు, అందుకని వీడియో చేసి పెడతాను, చూడండి. Thank you.